జగిత్యాల జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో మత్స్యకారులకు 100% సబ్సిడీతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న 1,35,000 ఉచిత చేప పిల్లలను జగిత్యాల పట్టణం కండ్లపల్లి చెరువులోకి వదిలిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మరియు మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడవల జ్యోతి లక్ష్మణ్. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, ఎంపీడీఓ రమాదేవి, గంగపుత్ర సంఘం అధ్యక్షులు గుమ్ముల అంజయ్య, కట్లకుంట శంకర్, ఆర్ముల్ల గంగారాం, ఆర్ముల్ల పవన్ తదితరులు పాల్గొన్నారు.
ఇక అవన్నీ వద్దు, వద్దు, అవన్నీ వద్దు. మళ్ళీ నష్టపోయింది. అందరూ వేసేసిండ్రా?
కొట్టాలి మంచిగా మనసు.
వీడియో తీస్తారే?
తీసినాం సార్, తీసినాం.
నాకు కళ్ళు కానీ నీకే కనిపించాయి. నాకు కనిపించాయి. నువ్వు చూస్తావా? మనిషిని ఏర్పాటు చేస్తావా? నేను ఏర్పాటు చేస్తా. ఇక్కడికి వెళ్ళి ఏ మనిషి ఎట్లా పోతుండని.
కూర్చోమన్నా రారే.
ఈరోజు ప్రభుత్వం చేపట్టిన ఉచిత చేప పిల్లల పథకంలో భాగంగా ఈరోజు కల్లపల్లి చెరువు పెద్ద చెరువుకి ఈరోజు 1,35,000 చేప పిల్లలను వదలడం జరుగుతుంది. దీనికి కారణం ఏకైకంగా మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు. ఎందుకంటే సమయము పూర్తి అయిన తర్వాత యాప్ అనివార్య కారణాల వల్ల రాష్ట్రం మొత్తం యాప్ బంద్ చేయడం జరిగింది. ఆ విషయాన్ని మత్స్యకారులు మన అధ్యక్షుల ద్వారా ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్ళడం వల్ల ఈరోజు దాదాపుగా సుమారుగా 6-7 లక్షల చేప పిల్లలని నియోజకవర్గ స్థాయిలో మొత్తం విడుదల చేయడం జరుగుతుంది. దీనికి కారణం ఏకైకంగా మన సంజయ్ కుమార్ గారు చాలా చొరవ తీసుకొని అక్కడ ఉన్న కమిషనర్ గారికి ఫోన్ చేసి మాట్లాడి స్పెషల్గా ఈరోజు మన యాప్ని ఓపెన్ చేపించి మనకు ఈ చెరువులో చేప పిల్లలు వదిలే విధంగా చేస్తున్నారు. అందుకు మా మత్స్యకారుల తరఫున, గంగపుత్ర తరఫున, అందరి తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
కండ్లపల్లి చెరువులో చేపల పంపిణీ సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించిన సొసైటీ అధ్యక్షులు అంజయ్య గారికి, సభ్యులందరికీ, పిఎస్సిఎస్ డైరెక్టర్ గంగారాం గారికి, గౌరవ చైర్మన్ గారికి, మాజీ చైర్మన్ గారికి, కౌన్సిలర్లకు, సంఘ సభ్యులందరికీ, వెంకన్నకు అందరికీ కూడా పేరు పేరున అందరికి కూడా, పాత్రికేయ మిత్రులకు, మత్స్యశాఖ అధికారులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
మనందరం కూడా ప్రజాప్రతినిధులం కావచ్చు, దాంతోపాటుగా మాజీ ప్రజాప్రతినిధులైనా, సొసైటీ సభ్యులైనా, సంఘ సభ్యులు, బాధ్యులు అందరం కూడా ప్రజల కోసం పనిచేసేవాళ్ళు. దాంట్లో మన చెరువులు మిగిలిపోయి ఉండే రకరకాల కారణాలు. మొన్న మన సంఘ సభ్యులు, మన అధ్యక్షులు అందరూ కూడా వచ్చి నాకు చెప్పగానే డిప్యూటీ డైరెక్టర్ గారితో, డైరెక్టర్ గారితో, ఇక్కడ మన జిల్లా అధికారులతో మాట్లాడి, మరి యాప్ క్లోజ్ అయిందంటే కరెక్ట్ కాదు, ఎందుకంటే అది కొంత ఎక్కడో అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగింది తప్ప ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది, తప్పకుండా చేయాలనగానే ఈరోజు యాప్ ఓపెన్ చేసి మన జగిత్యాల జిల్లాలో దాదాపు 20 చెరువులు, అందులో ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి కల్లపల్లి చెరువు, మోతి చెరువు, ముప్పాలపు చెరువు, చలిగల చెరువు, తక్కలపల్లి చెరువులో కూడా ఈరోజు వేస్తున్నందుకు నేను అధికారులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏ పనైనా కానీ మనం మన నిబద్ధతతో చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంతకుముందే గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు మేము వెళ్ళినాం. అంతకుముందు ఎంపీడీఓ గారు కూడా వచ్చారు. మీకు ఎదురుగా కనబడుతుంది అంబార్పేట గుట్ట. అక్కడ నగరవనం అని ఒక ప్రాజెక్ట్ తయారు చేస్తున్నాం. ఆ గుట్ట మీద రోడ్ వేయడము, జంగల్ చెడిపోకుండా 120 ఎకరాలకు ఫెన్సింగ్ చేసుడు, పైన వాచ్ టవరు, అక్కడ చెరువు తవ్వడం, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంతకుముందు డిఎఫ్ఓ గారు అన్నారట, రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇంత ప్రోగ్రెస్ లేదు, మరి మీ దగ్గరనే ఎందుకు బాగా జరిగింది, వేరే కాడ కాలేదంటే డిఎఫ్ఓ గారు చెప్పారట, మా ఎమ్మెల్యే గారు దీని వెనకాల పడుతున్నారు. ఇది చాలామంది మరి మీరు చూసుంటారు. ఇదే అంబార్పేట వెంకటేశ్వర స్వామి గుట్టకు గంగాబాద్కు వెనకబాద్కు బ్రహ్మాండంగా చేస్తున్నాం, ఇంకా కూడా చేసేది ఉన్నది. అక్కడ ఈ కార్యక్రమాలు చేసాం. అట్లా ఇదొక బాధ్యత. మీరు నన్ను గెలిపించారు, మీరు నన్ను దీన్ని ఎందుకు గెలిపించారు రెండోసారి రాష్ట్రంలో?